గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి ఈరోజు ఆధ్యాత్మిక మార్గంలో ఎన్నో విషయాల గురించి ఎదుగుదల కోసం మనము ఎన్నో విషయాలు చర్చించుకుంటాం రోజు. మరి ఆ ఎదగడానికి, జ్ఞానం పొందడానికి ఎలా ఎదగాలో అని తెలుసుకుంటూ, మరి ఇంకా ఇంకా తెలుసుకున్న విషయాల్ని పదును పెట్టుకుంటూ, మాటలే కాదు, మాటల యొక్క అర్థాలు, అంతరార్థాలు, భావాలు ఇవన్నీ నేర్చుకుంటూ ఎలా ఆధ్యాత్మికతలో ఎదగాలి, ఎలా జ్ఞానం పొందాలి అనే విషయాల మీద మనం కూలంకషంగా చర్చించుకుంటున్నాం రోజు. అయితే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మూడు పదాలకి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. ఒకటి త్యాగం, రెండు విముఖత, మూడు వైరాగ్యం. ఈ మూడు తర్వాతే మిగతావన్నీ వస్తాయి ఆధ్యాత్మికతలో. ముందు ఈ ప్రాపంచిక త్యాగం కానీ, త్యాగం గురించి మనం చెప్పుకున్నప్పుడు మనం ఆధ్యాత్మికతలోకి వచ్చాక ప్రతిదీ కూడా ప్రాపంచికంలో ఎలా ఉండేవాళ్ళమి, ఆధ్యాత్మికతలోకి వచ్చాక ఎలా ఉంటున్నాము అనేది ప్రతి నిమిషము మనము విచారణ చేసుకుంటూ ఉండాలి. ఉండకపోతే నష్టమేంటి అని చాలామందికి ఒక అనుమానం రావచ్చు. ఉండకపోతే విచారణ చేసుకుంటే మన లోపాలను సరిచేసుకోవచ్చు. విచారణ లేకపోతే అప్పుడు ఎలా ఉన్నామో ప్రాపంచికంలో, ఆధ్యాత్మికతలో అలాగే ఉంటాము. పురోగమనం కొంచెం స్లో అవుతూ ఉంటుంది. అందుకే ఈ త్యాగం అనేది మనం ప్రాపంచికంలో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం. ఎవరిని చూసి నేర్చుకుంటామంటే తల్లిని. ఫస్ట్ త్యాగం గురించి చెప్పుకోవాలంటే తల్లి, తండ్రి, గురువు, ఈ మూడు, ఈ ముగ్గురు చుట్టూరునే మనం చూసి నేర్చుకుంటూ ఉంటాం. మరి ఆ తల్లి సాత్విక గుణ సంపన్నురాలైతే ఏ స్వార్థము కోరుకోకుండా చక్కగా త్యాగం చేస్తూ ఉంటుంది. చూడండి, అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, తల్లి రుణం ఎప్పుడూ తీర్చుకోలేమని. బిడ్డ కడుపులో పని దగ్గర నుంచి అనారోగ్యమైనా ఏదైనా నాకెందుకు ఇది బాధ అనుకోదు. రాబోయే పుట్టబోయే బిడ్డ కోసం కలలు కంటుందే కానీ ఈ అనారోగ్యాలన్నీ భరిస్తూనే ఉంటుంది. బిడ్డ పుట్టాక కూడా ఎన్నో రాత్రులు నిద్రను త్యాగం చేస్తుంది. మరి సరిగ్గా ఆ తల్లి భోజనానికి కూర్చున్నప్పుడు బిడ్డ ఏడుస్తే అక్కడ భోజనం కూడా త్యాగం చేసి గబగబా లేచి వెళ్ళి ఆ బిడ్డ ఏడుపు ఆపడానికి ప్రయత్నిస్తుంది. అయితే మనం ఈ చిన్న చిన్న విషయాలని గమనించకుండానే పెరిగాం. ఆ గమనించం. అందుకే అంటారు, నిన్ను నువ్వు నీ పరిసరాలని గమనించుకుంటే ప్రతి దాని గురించి నీకు తెలుస్తూనే ఉంటుంది అని. మనం ఈ స్థాయికి వచ్చాక గమనించడము, విచారణ చేయడము అనేది బాగా నేర్చుకున్నాం. మరి ఆ తల్లి ఎంతో త్యాగం చేసి మనకి అనారోగ్యమైతే నిద్ర మానుకుంటుంది. మరి ఆ బిడ్డని చదువులకు పంపించిన దగ్గర నుంచి వాడిని ఎలా పెంచాలి, ఎలా చదివించాలి, వాడు వచ్చేటప్పటికి ఎలా రెడీ చేయాలన్నీ అని అహర్నిశలు ఆ బిడ్డ కోసం తప్పిస్తూ తప్పిస్తూ మంచి గొప్పవాడు కావాలని కోరుకుంటూ ఉంటుంది. అది సాత్విక గుణ సంపన్నురాలైతే తల్లి బిడ్డ ఏ తప్పు చేసినా క్షమిస్తూనే ఉంటుంది, వాడి ఉన్నతికి పాటు పడుతూనే ఉంటుంది. ఇది అంతవరకే ప్రపంచక జీవితంలో. మరి తండ్రి పాత్ర ఏంటి అంటే, తనకంటే తన బిడ్డ బాగా పెరగాలి, సుఖంగా పెరగాలి అని అహర్నిశలు కూడా ఆ బిడ్డని ఎలా ఉన్నత స్థితికి తీసుకురావాలి అని తండ్రి ఆలోచన పరుడవుతాడు. నేను సుఖపడకపోయినా పర్వాలా, నా బిడ్డైనా సుఖపడాలని, అది ఉద్యోగం అవనివ్వండి, వ్యాపారం అవనివ్వండి, ఎన్నో సుఖాలని త్యాగం చేస్తూ బిడ్డలు పెంచుతారు. ఈ విధంగా తల్లిదండ్రులు ఇద్దరూ మనం ప్రపంచంలో వాళ్ళ పాత్రలను చూస్తూనే ఉన్నాం. నిజంగా త్యాగం అనే పదం ఏంటి అంటే ఇంద్రియ సుఖాలని వదులుకోవడమేనండి. ఆ ఇంద్రియ సుఖాలను వదులుకుంటే వాళ్ళకి అనుభవించాలని ఉంటుంది, కానీ ఈ బిడ్డ కోసం చాలా సుఖాలని వాళ్ళు వదులుకుంటూనే ఉంటారు. మధ్యతరగతి వాళ్ళైతే ఈ ఖర్చు పెట్టేస్తే మరి డబ్బులు సరిపోకపోతే బిడ్డ చదువు ఎట్లాగా, బిడ్డ భవిష్యత్తు ఎలాగా అని ఎన్నో త్యాగాలు చేసి పిల్లల్ని పెంచుతూ ఉంటారు. ఇక గురువు పాత్ర వచ్చేటప్పటికి ప్రాపంచిక గురువుల్లో అంత పెద్ద త్యాగ గుణం ఉండదు. కానీ మరి ఆధ్యాత్మిక జీవితంలో మనము గమనిస్తే మరి అది సద్గురువులు ఏ లాభం శిష్యుల నుంచి కోరుకోకుండా మరి వాళ్ళు త్యాగంతో ఎన్నో చేస్తారు. ఇది బోధ గురువులు బాధ గురువులు కాదు, సద్గురువుల గురించే మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు చూడండి, సద్గురువులు ఎప్పుడూ కూడా శిష్యుల్ని సత్యం వైపు నడిపించడానికి ప్రయత్నిస్తారు. ఆ శిష్యుడు ఉన్నత స్థితికి చేరుకునే వరకు ప్రయత్నిస్తాడు. మరి సద్గురువులు వాళ్ళ శరీర సుఖాలు, మానసికంగా భోగాల మీద ఆసక్తి చూపించరు. ఇప్పుడు మనం పత్రికాన్నే చూసుకుంటే నిరంతరము ప్రయాణం చేస్తూనే ఉండేవాడు. తన సంసార సుఖం వదులుకున్నాడు, శరీర సుఖం వదులుకున్నాడు, ఇద్దరు చిన్నపిల్లల్ని భార్యని వదిలి లోకమే నాకు ముఖ్యం, ఈ సత్యం నేను తెలుసుకున్నాను, ఈ సత్యం అందరికీ తెలియచెప్పాలి అని తన కర్తవ్యం ఏంటో తాను తెలుసుకున్నాడు. అంతేకాకుండా ఏ జీవి అర్థాయుష్తో చావకూడదని జీవుల మీద ప్రేమతో తనలో ఉన్న విశ్వ ప్రేమని చాటుకున్నాడు. అంతేకాదు, ఆ మాంసాహారం వల్లే ప్రజల్లో ఇంత నికృష్టమైన భావాలతో, నికృష్టమైన ఆలోచనలతో, నికృష్టమైన సంస్కారాలతో ఒక మనిషి ఇంకొక మనిషి మీద గౌరవం లేకుండా స్వార్థంతో పెరుగుతున్నారని మొట్టమొదట ఆ మాంసాహారాన్ని మానిపించడం జరిగింది. ఆయన మానిపిస్తున్నాడంటే ఒకటి జీవుల మీద ప్రేమ, రెండు శిష్యుల ఎదుగుదల, ఈ రెండు ఆయన కోరుకున్నాడు. అక్కడ ఆయనకి ఏ స్వార్థము లేదు. ఆ జీవులు హాయిగా బతకనివ్వాలనే కోరిక. అలాగే శిష్యులు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అంటే ఆహారాన్ని బట్టే మనసు కాబట్టి ఆ మనసును రజోగుణంలోకి తీసుకువెళ్ళే ఆహారం మాంసాహారం కాబట్టి ఆ మాంసాహారాన్ని తన శిష్యులు ఎవ్వరూ తినకూడదు అని గట్టిగా ఎలుగెత్తి చాటాడు. ఇవన్నీ చేస్తున్నా తనకేమైనా లాభం ఉందా అంటే తన సుఖాలను వదులుకుని మన కోసం పాటుపడ్డాడు. మన శిష్యులమందరము బాగుపడ్డాం, ఎంతో ఆనంద స్థితిలో ఉన్నాం. ఈ జీవితం ఎందుకు, చనిపోతే బాగున్ను అని ఎందరో ఆలోచనల్ని, చావు కోసం పుట్టలేదు, మనం సాధించడానికి పుట్టాము అని మన సాధనని, ఆ బోధన మనందరికీ ఇచ్చాడు. ఈ చెప్పడంలో తను ఏమీ పొందలేదు, కానీ మనం పొందాం. అన్ని సుఖాలని త్యాగం చేశాడు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, త్యాగం అంటే ఇంద్రియ సుఖాలను త్యాగం చేయడమే అని. మరి అలాంటి సుఖాలన్నింటినీ త్యాగం చేసి త్యాగానికి మారురూపుగా ఉండి మనకెన్నో బోధలు చేశాడు. దానివల్ల మనం తప్పేంటి, ఒప్పేంటి, స్వార్థంతో ఎలా ఉండకూడదు, మరి మనలో గుణాలని ఎలా మార్చుకోవాలి, ఇలా ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మాంసాహారం చాలామందికి ఇష్టం, కానీ గురువుగారు చెప్పగానే భగవంతుడిని చేరుకోవాలి అంటే పాపహారం, హింసతో కూడిన ఆహారం నేను ముట్టుకుంటే నా మనసు కలుషితమవుతుంది. మనసు కలుషితమైతే మనసు వెనకాతల ఉన్న ఆత్మదర్శనం కాదు అని పత్రిగారు ప్రతి శిష్యుడు తెలుసుకున్నాడు. తెలుసుకున్న మూలాన్ని ఈరోజు శాకాహారం తన శిష్యులు బయట ఎంతమంది మారారో మనకు తెలియదు, కానీ పిరమిడ్ మాస్టర్లు అందరూ మాంసాహారం మాని శాకాహారులుగా అయ్యి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మరి హింసతో కూడిన జీవితం ప్రాపంచికం అయితే, అహింసతో కూడుకున్న జీవితం ఆధ్యాత్మికత. మరి ఇంత మనకి నేర్పిన ఆయన జీవితాన్నే త్యాగం చేసి ఆయన చివరి శ్వాస వరకు మన గురించే ఆలోచించాడు. అందుకే సద్గురువును మించిన త్యాగమూర్తి భూమి మీద ఎవ్వరూ ఉండరు. మరి పరమాత్మకి ప్రతిరూపమే సద్గురువు. మరి భగవంతుడు ఈ సృష్టిలో మనకి ఎన్నో రకాల రుచులు, ఎన్నో రకాల సస్యాలు, పళ్ళు కానీ ఏవైనా సరే ఎన్నో రకాల సృష్టించి ఇచ్చాడు మనకి. మరి ఇచ్చినప్పుడు మనం ఎన్నో ఆనందాలు అనుభవిస్తున్నాం. అన్నీ ఇచ్చి ఏమీ ఒక్క మాట చెప్పాడు, ఇంత సృష్టిని నువ్వు అనుభవిస్తూ మరి నా దగ్గరికి రావాలనే కోరిక నీకు వచ్చినప్పుడు మాత్రమే నీకు మోక్షం. మరి నా దగ్గరికి రావాలి అంటే ఆ దారి చెప్పడానికి నీకు ఒక సద్గురువుని ఇస్తున్నాను అని పత్రిసార్ లాంటి సద్గురువుని మనకు అందించి, మరి ఆ సత్యం కోసం భూమి మీదకి వచ్చాడు కాబట్టే తన జీవితాన్నే త్యాగం చేసి పణంగా పెట్టి మరి మనకి ఇంత సాధన, ఇంత జ్ఞానం బోధించడం జరిగింది. చిన్న మార్పేనండి అక్కడ. మానవుడిగా ఉంటే మనసుతో ఉంటాడు. మరి ఈ జీవుడే దేవుడు అవ్వాలంటే ఆత్మ యొక్క అనుకూల దిశలో పయనిస్తాడు. మానవుడు అంటే మనసు ప్రభావం లొంగిపోతూ ఉంటాడు, వాడు జీవుడే. దేవుడిగా ఎదగాలి అంటే ఆత్మస్థితిలోకి ఎదగాలి, ఆత్మ వైపు తిరగాలి. తిరగడానికి కూడా అడ్డు మనసే. ఎందుకు? మనసు రజోగుణం తమో గుణంలో ఉంటే మరి జీవుడిగానే మిగిలిపోతాం. పుట్టడం జీవుడిగా పుట్టొచ్చు, కానీ చావడం దేవుడిగా ఎదిగి చావాలి. ఇది గురువులు బోధించడానికే భూమి మీదకి వస్తారు. మరి ఇక్కడ మనం మన తల్లిదండ్రుల త్యాగం ప్రపంచకంలో అవసరమైతే, మరి గురువు త్యాగం ఆధ్యాత్మికంగా అవసరమవుతుంది మనకి. ఒక మంచి తల్లి చిన్నప్పటి నుంచి తను ఆధ్యాత్మికత నేర్పలేకపోవచ్చు, బిడ్డని మంచి వైపుకు తీసుకువెళ్తుంది. ఒక మంచి తండ్రి బిడ్డని మంచి వైపుకు తీసుకువెళ్తాడు. మరి ఒక సద్గురువు పరమాత్మ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాడు. మరి ఆ తల్లి తండ్రి సాత్విక గుణ సంపన్నులైతే మంచి వైపుకు నడుస్తారు. అందుకే అంటారు, వాళ్ళ సంపాదన కూడా ధర్మపరమైనప్పుడు, వాళ్ళు సాత్వికులు అయినప్పుడు బిడ్డ కూడా ఆహార విషయాల్లో కానీ వ్యవహార విషయాల్లో కానీ తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. గురువు వచ్చాక ఈ లోకం కాదు పరలోక జ్ఞానం నేర్చుకుంటారు. ఇప్పుడు మనం చూడండి, పత్రిగారు వచ్చాక ఈ భూమి మీద వచ్చే భోగాల గురించి కానీ సుఖాల గురించి కానీ మనం ఎక్కువ మాట్లాడం ఆయనతోటి. ఎప్పుడు మరణించాక ఆ పరలోకాలు ఎలా ఉంటాయి, పరమాత్మ ఎలా ఉంటాడు, పరమాత్మని చేరుకోవడానికి ఏ సాధన చెయ్యాలి, ఎలాంటి సాధన చెయ్యాలి, మరి ఎలాంటి ఆహారం ఉండాలి, ఎలాంటి వ్యవహారం ఉండాలి, ఇవన్నీ మనము గురువుగారి దగ్గర నేర్చుకున్నాం. మనము రజోగుణాన్ని పెంచే ఆహారాన్ని పక్కన పెట్టాం. ఆ తర్వాత మరి సాధన అంటే ఎన్నో రకాల సాధనలున్నా గురువుగారు చెప్పారు, 102 రకాల సాధనలున్నా నేను అవన్నీ కూడా టెస్ట్ చేసి ఫాలో అయ్యి ఆచరణలో పెట్టి అవన్నీ రాంగు, శ్వాస మీద ధ్యాస ఒక్కటే కరెక్టు అని మనకి మీరిండి చెయ్యక్కర్లేదు, ఒక్క ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టండి అని పెట్టించి మన చేత మరి ఆత్మవైపు మన పయనం, మన దృష్టి ఆత్మవైపు తీసుకువెళ్ళారు. ఏదో ఒక్కసారి చెప్పి వదిలేశాడు ఆయన అంటే ఒక్కసారి చెప్పి వదలలేదండి. మళ్ళా మనం ఎక్కడ బద్దకిస్తాము, మనలో తమో గుణం రజోగుణం పెరిగినప్పుడు మనలో బద్ధకము ఉంటుంది, అహంకారము ఉంటుంది. ఈ రెండు మరి సాధన చేసే వాళ్ళకి పెద్ద శత్రువులు. అందుకే సారు నిరంతరము నిరంతరము తిరిగి తిరిగి మనం ఒకసారి కాదు ఒకటికి 10 సార్లు మనకు చెప్పాడు ఆ మాట. ఆయన చూడగానే బద్ధకంలో ఉన్నవాళ్ళు కానీ అహంకారంలో ఉన్నవాళ్ళు కానీ ఆటోమేటిక్గా సాత్విక గుణంలోకి వచ్చి సత్యం వైపు పయనించేవారు. అందుకే ఆయన నిరంతరము తన శరీరాన్ని చూసుకోకుండా, తన ఆహారం చూసుకోకుండా నిరంతరము పయనించి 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 శిష్యులు ఎప్పుడూ ఉన్నత స్థితికి ఎదగాలి అని కోరుకుంటూ మరి గొప్ప త్యాగమూర్తి మన కళ్ళ ముందున్న పత్రిసారే. మరి మనం పురాణాల్లో ఎన్నో చదువుకున్నాం, దధీచి మహర్షి గురించి చదువుకున్నాం, ఎందరో ఋషుల గురించి చదువుకున్నాం. మరి శంకరాచార్యులు లాంటి వాళ్ళు కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు 3 సార్లు పర్యటన చేసి మరి ప్రజలందరినీ అద్వైత సిద్ధాంతాన్ని బోధించి జ్ఞానులుగా తయారు చేశాడు, ఎంతోమందిని చేశాడు. మరి రాను రాను వీళ్ళు మనల్ని పరిపాలించే వాళ్ళని బట్టి వీళ్ళు ఏదేదో చేస్తున్నారని మళ్ళీ ఈ మంత్రాలు ఇవన్నీ కూడా కనిపెట్టడం జరిగింది. కానీ అతి చిన్న వయసులోనే ఎన్నో త్యాగాలు చేసి శంకరాచార్యులు మరి కాలినడకన వెళ్ళి చేశాడు అంటే ఎంత త్యాగమూర్తో చూడండి. అలాగే బుద్ధుడు ఆహారంలో మరి రజోగుణం పెంచే మాంసాహారాన్ని వదులుకోవాలి అని అహర్నిశలు పోయి మరి తను జంతు బలులు కానీ మాంసాహారం కానీ ఇట్లాంటివన్నీ వద్దు, జనానికి అనుకూలం కాదు అని తన వంతు కృషిగా జ్ఞానం లేకపోబట్టికే అందరూ దుఃఖంలో ఉన్నారని మరి రాజ్యాన్ని, భార్యని, బిడ్డని వదులుకుని ఒక చక్రవర్తి అయినా సరే సామాన్య జీవితం గడిపాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహాత్ముల త్యాగం వల్లే ఈరోజు భూమి మీద ఇంకా ఈ జ్ఞానము ధ్యానము అనేది ఉండి, అంటే మరి కృతయుగంలో 100కి 100 అందరూ ధ్యానం చేసిన ఈ కలియుగంలో కొద్ది మందైనా ఈ భూమి మీద ధ్యానం చేస్తున్నారు అంటే, జ్ఞానం పొందడానికి ప్రయత్నిస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎంతో త్యాగం చేశారు. ఇంద్రియ సుఖం వదులుకోవడమేనండి అసలైన త్యాగం. ఎందుకంటే ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటాయి. మనసు ఎప్పుడూ చంచల స్థితిలో బయట ప్రపంచం వైపు తిరుగుతూ ఉంటుంది. మరి చూసినవన్నీ కావాలంటుంది. ఒక్కసారి తింటే తప్పేంటి, ఒక్కసారి అనుభవిస్తే తప్పేంటి, ఒక్క మాట మాట్లాడితే తప్పేంటి అని. అంటే చూస్తే తప్పేంటి, కన్ను లోపం, మాట్లాడితే తప్పేంటి, నోటి లోపం, మరి ఒకసారి తింటే తప్పేంటి, నీ జిహ్వా చాపల్యం. ఆ ఒక్కసారి చేసే పని అధపాతాళానికి దించుతుంది. ఈ కర్మ వచ్చి మరుజన్మకి కారణమవుతుంది. ఈ మూడేనండి కర్మలు చేసేది, కన్ను, నోరు, చెవి. ఈ మూడే కర్మల్ని ఎక్కువ ప్రేరేపిస్తుంది. కాబట్టి వాటిని, వాటి యొక్క కోరికని త్యాగం చేస్తే గొప్ప ధ్యానిగా మనం మారగలం. అందుకే దాని మీదే పత్రి గారు నో కామెంట్ నో జడ్జిమెంట్ అన్నారు. నీ నోటి ద్వారా వచ్చే కర్మలు ఆపాలి. నీ నోట్లోకి వెళ్ళే మాటల వల్ల కర్మ రాదు, నోట్లోంచి వచ్చే మాట వల్ల కర్మ వస్తుంది. అలాగే తినే ఆహారాన్ని బట్టే మాట వస్తుంది. అందుకే తినే ఆహారం శుద్ధ సాత్వికంగా ఉండాలి అని. అంటే శాకాహారం ఒకటే అంటే మళ్ళీ వెల్లుల్లిపాయ తినేస్తున్నారు. అందుకే వెల్లుల్లి కూడా లేకుండా, నిలవగా కాకుండా నీ ఆహారం శుద్ధ సాత్వికమైనప్పుడు శుద్ధ సాత్వికమైన మనసు. మరి చూడండి, మనం మాంసాహారులైతే మన పక్కన ఎవరైనా తింటే గమ్ము నోరు ఊరిపోతూ ఉంటారు. కానీ అక్కడ నువ్వు ఆ కోరికని త్యాగం చెయ్యాలి. ఆ త్యాగం చేసినప్పుడు నువ్వు సాధనలో ఎంతో ఎదుగుతావు. అలా త్యాగాన్ని ఎలా చెయ్యాలో కూడా గురువు గారు మనకి మన ముందున్నది పెద్ద టార్గెట్ పెట్టారు. ఏంటి? మోక్షం పొందడం. అంటే మోక్షం అంటే ఏమీ లేదండి, దుఃఖరాహిత్య స్థితి, దుఃఖం లేని స్థితి. ప్రాపంచిక జీవితం దుఃఖంతో కూడుకున్నది, భోగాలతో కూడుకున్నది. ఆధ్యాత్మిక జీవితం దుఃఖం లేని స్థితిలో ఆనందకరమైన జీవితం జీవించాలి. అందుకే గురువులు చెప్తూ ఉంటారు మనకి, నీకు ఆనందకరమైన జీవితం కావాలి అంటే ప్రాపంచిక విషయాల్లో నిన్ను ఇంద్రియాలని ప్రలోభ పెట్టేవి ఎన్నో నువ్వు చుట్టూరు కనిపిస్తాయి.
వాటన్నిటినీ నువ్వు త్యాగం చెయ్యగలిగితే, అంటే క్షణికానందం, క్షణిక సుఖాలు, క్షణిక భోగాలు, శాశ్వత దుఃఖం, ఇవి కలగజేసేవి, ఇంద్రియాలను మరిపించేవి, మరిపించేవి చాలా నీ చుట్టూరు ఉంటాయి. వాటిని త్యాగం చెయ్యగలిగితే శాశ్వత ఆనంద స్థితి పొందుతావు. అందుకే గురువులు త్యాగం గురించి చాలా గొప్పగా వివరించారు. ఎందుకంటే మనసు ఆధీనంలో ఇంద్రియాలు, ఈ మనసు చంచల స్థితి ప్రాపంచికంలో ఉంటుంది. ఒక్కసారే ఒక్కసారే చూసినంత మాత్రంలో తప్పు లేదు, ఒకసారి వినినంత మాత్రంలో తప్పు లేదు, ఒకసారి తినినంత మాత్రంలో తప్పు లేదు అని ఒక్కసారి దిగజారేవా నీ కోరికని త్యాగం చెయ్యకుండా. చూడండి, దీనికి ఒక చక్కని ఉపమానం చెప్పేవారు బాబా గారు. పై మెట్టు మీద బాలేస్తేనట మధ్యలో ఎక్కడ ఆగదట, అది కింద మెట్టు మీదే పడుతుందట. అలాగే మనం కూడా ఒక్కసారే తప్పు లేదని ఇంద్రియ ప్రలోభాలకి లోనైపోతే మనం కిందకి దిగజారిపోతామట. మీకు చెప్పాను, భీమవరంలో యుగంధరణ మన మాస్టర్ ఎలా దిగజారిపోయాడో అన్నది అది ఉదాహరణగా చెప్పుకోవడమే. అలాగే మనము ఇంద్రియ సుఖాలను త్యాగం చెయ్యకపోతే శాశ్వత ఆనంద స్థితిని పొందడం చాలా కష్టం. గురువుని చూసి ఏం నేర్చుకోవాలి? ముందు గురువు చేసిన త్యాగం నేర్చుకోవాలి. గురువులా ఎదగాలంటే మొదటి స్టెప్ గురువుని చూసి గురువు ఎలా కష్టపడుతున్నాడు, ఎన్ని సుఖాలను త్యాగం చేసుకుంటున్నాడు, తన సంసార సుఖం ఫస్ట్ అదేనండి, తన వాళ్ళు అనే మమకారం, ఈ రెండూ త్యాగం చేస్తారు గురువులు. ఎందుకు? ఆ శిష్యులు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి నేను వచ్చాను అనే సత్యం తెలుసుకుంటారు. కాబట్టి ఆ లోకాల్లో ఏదైతే ఒప్పుకుని వస్తారో అదే చేస్తారు. పత్రిగారు చెప్తూ ఉండేవారు, నీ ప్రణాళికలో భాగం అక్కడ నిర్ణయించుకుని ఏదైతే అనుకుని కిందకు వస్తావో నీ జీవితంలో అదే చేస్తావు. వద్దన్నా చిట్ట చివరికి అక్కడికే వస్తావు. నేను మొదట్లో ధ్యానం చెయ్యాలి అనుకోలేదు, ధ్యాన ప్రచారం చెయ్యాలి అనుకోలేదు, రెండూ నాకు ఇష్టం లేని పనులు. కానీ ప్రకృతి నన్ను ధ్యానంలోకి దింపింది. ధ్యాన ప్రచారం కూడా ఎక్కువగా చేయడానికి అనుకూలంగా అవకాశము వచ్చింది. అంటే ఈ రెండు నా ప్రణాళికలో భాగాలు. నేను వద్దనుకున్నాను కానీ చేస్తున్నాను. అప్పుడు నాకు ధ్యానం తెలియకముందు ఆ టైం వేస్ట్ అయిపోతుందేమో, ప్రాపంచిక సేవల్లో ఉన్నాను కదా, వీళ్ళందరూ ఏమైపోతారో అనుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక ప్రచారం మొదలెట్టాక పత్రిగారు అనేవారు, నీ ప్రణాళికలో భాగం ఏంటి అంటే ప్రాపంచిక సేవలు మొదట్లో నువ్వు ప్రాపంచికం కరెక్ట్ అనుకున్నప్పుడు మాత్రమే, ఆధ్యాత్మికంగా నువ్వు ధ్యానంలోకి వచ్చాక నీ పుట్టుకకి పర్పస్ ఇదే, ధ్యానం చేయడం, ధ్యానం చెప్పడమే నీ ప్రణాళికలో భాగం కాబట్టే నువ్వు అవి చేస్తున్నావు, చెయ్యాలి అని సార్ చెప్పడం వల్ల నేను అప్పుడు కష్టం అనుకున్నవి ఈరోజు ఎంతో ఇష్టంగా నేను ప్రచారం చేయడం జరుగుతుంది. మరి మనం అందరినీ ధ్యానం చేయమని చెప్పినప్పుడు ఫస్ట్ మనం చెయ్యాలి. ఆచరించి చెప్పేవాడే ఆచార్యుడు కాగలడు అనే ఒక సూక్తి నాకు పత్రిగారు నేర్పించారు. ఆచరించకుండా ఏ మాట ఎవరికి చెప్పకూడదు, ఆచరించేవాడే ఆచార్యుడవుతాడు కానీ లేకపోతే పండితుడిగా మిగిలిపోతాడు అని. ఇప్పుడు అందరూ పండితులే ఉన్నారు, ఆచార్యులు చాలా తక్కువ ఉన్నారు. ఆచార్యులు సృష్టిలో శాశ్వతంగా ఉంటారు, కానీ పండితులు మారిపోతూ ఉండొచ్చు. మనం పండితులం కాదు, ఆచార్యులం కావాలి. కాబట్టే మనం ఆచరిస్తూ 10 మంది చేత తెలుసుకున్న విషయం మంచిది అనుకున్నది నా ధ్యానానికి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళదు అని నేర్చుకుంటూ అది 10 మందికి నేర్పించగలగాలి. అందుకే త్యాగం మొదటి మెట్టు. మరి రేపు ఇంకొంచెం విముఖత అంటే ఏంటి, వైరాగ్యం అంటే ఏంటి రేపు తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ త్యాగం గురించి మనం తెలుసుకుంటూ మన ముందున్న పుణ్యమూర్తులు, మరి యోగులు, ఋషులు చేసిన త్యాగాలు మనం నెమరు వేసుకుంటే వాళ్ళు ఎందుకు చరిత్రలో ప్రసిద్ధులయ్యారు, మన కళ్ళ ముందున్న అవన్నీ కథలు అని కొంతమంది కొట్టి పారేస్తారు ఏవైనా మనం చెప్తే పురాణాల్లో నుంచి. మరి మన కళ్ళ ముందున్న పత్రిగారి జీవితం మనం నెమరు వేసుకుంటే ఆయన ఎంత త్యాగం చేశాడు, కేవలం ఎవరి కోసం చేశాడు, మన కోసమే చేశాడు అని మనకి అర్థమై అందులో వందో వంతైనా మనం త్యాగం చేస్తే మరి పత్రిగారి శిష్యుల్లా మన జీవితం కూడా ధన్యవంతం చేసుకోవచ్చు. మరి ఆత్మకి ఇంకా దగ్గర అవ్వచ్చు. ఆత్మకి దగ్గర అవ్వడము అంటే సృష్టిలో అతి గొప్ప గౌరవమైన పదం ఏంటి అంటే జ్ఞానేనండి.
ఎంతకంట గొప్ప పదవులు ఎన్ని ఉన్నా ప్రపంచం నశించిపోయేవే. కానీ ఒక జ్ఞాని ఇహలోకంలోని పరలోకంలో కూడా గొప్పగా వెలుగొందుతూ ఉంటాడు. అది తెలుసుకున్న మనము, ఆ మార్గంలో ఉన్న మనము ఇంకా ఏం నేర్చుకోవాలి అని ఎదురు చూడాలే కానీ నాకన్నీ తెలుస్తున్నాయనే అహం ఎప్పుడూ పెంచుకోకూడదు. అవసరమైనప్పుడు త్యాగం కూడా చేసే బుద్ధి మనకి ఉండాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.